Daaku Maharaj cinema చూసి బయటికి వస్తున్న mega power star Ram Charan. ఈ పేరుకున్న క్రేజ్, ఈ పేరుకున్న వైబ్ మనందరికీ తెలిసిందే. Mega power star Ram Charan అంటే చాలు ఆయన అభిమానులందరూ కూడా కేరింతలు పెడుతూ ఆయన కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. అభిమానుల కోసం రామ్ చరణ్ కూడా చాలా చాలా రిస్క్ చేస్తూ ఉంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రికి తగ్గ తనయుడు అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. డెగ్నిటీకి మారు పేరు, క్రమశిక్షణ అంటేనే రామ్ చరణ్. ఎంతో పద్ధతిగా మాట్లాడుతూ అందరినీ కూడా ఆదరిస్తూ ఉంటాడు. అలాంటి mega power star Ram Charan గారికి నందమూరి బాలకృష్ణ గారు అంటే అపారమైన ప్రేమ, అభిమానం అని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహమే లేదు. ఎందుకనంటే బాలకృష్ణ గారు ఎక్కడ కనిపించినా కానీ రామ్ చరణ్ వెంటనే మనస్ఫూర్తిగా ఆయన్ని హగ్ చేసుకొని ఎంతో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. మరి అలాంటి బాలకృష్ణ గారి సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిందని తెలుసుకున్న వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా డాకు మహారాజ్ సినిమాని వీక్షించడానికి ప్రత్యేకంగా థియేటర్కి వెళ్ళారట రామ్ చరణ్. ఇక రామ్ చరణ్ ఈ సినిమాని వీక్షించిన అనంతరం బయటికి వస్తూ ఈ సినిమా గురించి, బాలయ్య గురించి కొన్ని కీలకమైన విషయాలు చెప్పుకువచ్చారట మీడియాతో. మరి ఆయన మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ గారి యొక్క ఈ డాకు మహారాజ్ సినిమా చాలా చాలా అద్భుతంగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే బాలకృష్ణ గారిని మునుపెన్నడూ కూడా చూడని రీతిలో ఈ సినిమాలో చూశాను. అంత అద్భుతంగా ఆయన కథాంశాలు, ఆయన చాలా స్టైలిష్గా కనిపించడం, ఇవన్నీ కూడా నన్ను చాలా ఆకట్టుకున్నాయి. ముఖ్యంగా వీటన్నింటికి తోడుగా బాలకృష్ణ గారి మాస్ అంశాలు మాత్రం నన్ను ఎంతగానో మైమర్చేలా చేశాయి. ఊహలకి తగ్గట్టుగా కాకుండా ఊహని మించేలాగా ఆయన సినిమాలోని ఎలివేషన్స్ ఉండడం నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. కుటుంబ నేపథ్యంలో సాగినటువంటి ఈ సినిమా ఆయనకు మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించడం మాత్రమే కాకుండా మరెన్నో విజయాలకి ముందు దారి తీస్తుందని నా పూర్తి నమ్మకం అంటూ ఈ సినిమా ఎంతో అద్భుతమైన బ్లాక్ బస్టర్ మూవీగా ఆయన లైఫ్లోనే బిగ్గెస్ట్ హిట్గా నిలుస్తుంది అంటూ నా నమ్మకమని ఈ సినిమా గురించి, నందమూరి బాలకృష్ణ గారి గురించి mega power star Ram Charan చెప్పుకువచ్చారట.